వీబీజీ రామ్జీ చట్టం ఉపసంహరించాలని అసెంబ్లీలో తీర్మానం. ఉపాధి హామీలో మార్పులతో పేదలకు తీరని అన్యాయం జరుగుతుందన్న సీఎం రేవంత్ రెడ్డి. మహాత్మాగాంధీ పేరు మార్పుతో ఆయన సిద్ధాంతాలను తొలగించలేరన్న భట్టి విక్రమార్క. పేదలకు వారి హక్కుగా పని కల్పించాలని డిమాండ్. నేడు అసెంబ్లీలో పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. శాసన మండలిలో ప్రైవేటు విశ్వవిద్యాలయాలపై ప్రసంగించనున్న ముఖ్యమంత్రి. శాసనసభలో కృష్ణా జలాలపై జరగనున్న చర్చ. బీఏసీ ఎజెండాకు భిన్నంగా సభ నిర్వహిస్తున్నారన్న హరీష్ రావు. మాట్లాడేందుకు స్పీకర్ అవకాశం ఇవ్వటం లేదని ఆరోపణ. సభ నుంచి వాకౌట్, సమావేశాలను బహిష్కరిస్తున్నట్లు ప్రకటన. నేడు ఢిల్లీలో బుద్ధుడి పిప్రాహ్వా అవశేషాల అంతర్జాతీయ ప్రదర్శనను ప్రారంభించనున్న ప్రధానమంత్రి. బుద్ధుని ఆలోచనలు ప్రచారం చేయాలనే ప్రభుత్వ సంకల్పానికి ప్రదర్శన నిదర్శనమని ఎక్స్ వేదికగా వెల్లడించిన నరేంద్ర మోదీ. రాష్ట్రంలో పలు ప్రాంతాలను కమ్మేస్తున్న పొగమంచు. ఉదయం సాయంత్రం వేళల్లో ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచన.